నమస్కారం. andhrapradesh ప్రభుత్వం ఇటీవల తెచ్చిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం గురించి ఈరోజు కొంచెం లోతుగా చూద్దాం. మహిళలు ఎక్కడికైనా సరే రాష్ట్రంలో ఉచితంగా తిరిగొచ్చారు. ఆఖరికి పుణ్యక్షేత్రాలకు కూడా వెళ్ళొచ్చారు. బాగా ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు అమల్లోకి వచ్చిన తీరు ఎలా ఉంది? దానికి ఆ హామీకి ఏమైనా తేడా ఉందా? ముందుగా అసలు ఎన్నికలప్పుడేం చెప్పారు? ఈ పుణ్యక్షేత్రాల మాట ఎందుకొచ్చిందంతగా?
ఎన్నికల సమయంలో అయితే ఆర్టీసీ బస్సుల్లో మహిళలు రాష్ట్రంలో ఎక్కడికైనా సరే ఫ్రీగా ప్రయాణం చెయ్యొచ్చు అని చాలా స్పష్టంగా చెప్పారు. పుణ్యక్షేత్రాలకు మొక్కులు తీర్చుకోవడానికి కూడా వెళ్ళొచ్చు అని గట్టిగా భరోసా ఇచ్చారు. చంద్రన్న చెప్పాడని చెప్పండి అని యాడ్స్ కూడా వచ్చాయి. సహజంగానే ఇది మహిళల్లో కొంత అసంతృప్తికి కారణమైందనే చెప్పాలి. బహుశా ఆ వ్యతిరేకతను తగ్గించుకోవడానికే ప్రభుత్వం కనీసం కొన్ని హామీలైనా కొంతవరకైనా అమలు చెయ్యాలనే ఒత్తిడికి లోనైయుండొచ్చు. అయితే పథకాన్ని అప్పుడు చెప్పినట్టు కాకుండా కొన్ని షరతులతో, పరిమితులతో అమలు చేయడమే ఇక్కడ అసలు పాయింట్. ఇక్కడే ఆ హామీకి ఇప్పుడు జరుగుతున్న దానికి మధ్య పెద్ద గ్యాప్ కనిపిస్తోంది. అంటే మొత్తం ఓ పదహారు రకాల బస్సు సర్వీసుంటే వాటిల్లో కేవలం ఐదు రకాల బేసిక్ సర్వీసుల్లోనే, అంటే ఈ Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, city metro express ఇలాంటి వాటిల్లోనే ఉచితం.
అంటే ఇవి మామూలుగా దగ్గర దగ్గర తిరిగే బస్సులేనా?
ఎక్కువగా అంతే, గ్రామాలు పట్టణాల మధ్య తిరిగేవి.
మరి దూర ప్రయాణాలకు, ముఖ్యంగా ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్లే బస్సుల సంగతేంటి? అవి లేవా ఇందులో?
ఖచ్చితంగా లేవు. Ultra deluxe, super luxury, A C బస్సులు, నాన్ ఏసీ స్లీపర్ బస్సులు ఇవేవీ లేవు. అంతేకాదు, తిరుమల, శ్రీశైలం, పాడేరు లాంటి ఘాట్ రోడ్లలో తిరిగే బస్సుల్లో కూడా టికెట్ కొనాల్సిందే.
అంటే ప్రచారంలో చెప్పినట్టు గుడికి వెళ్లాలంటే కుదరదన.
ఇంకా సిటీల మధ్య నాన్ స్టాప్గా వెళ్లే ఎక్స్ప్రెస్ బస్సులుంటాయి, విజయవాడ, గుంటూరు లాంటివి. వాటిల్లోనూ లేదు, వేరే రాష్ట్రాలకు వెళ్లే బస్సుల్లోనూ లేదు. అమరావతి బస్సుల్లో, ఆర్టీసీ అద్దె బస్సుల్లో వీటిలో ఎక్కడా ఉచితం లేదు.
నిజంగా దూర ప్రయాణం లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్లాలనుకుంటే
అంతే, బస్సులు మారుతూ వెళ్ళాలి. కొన్ని చోట్ల టికెట్లు కొనుక్కుంటూ వెళ్లాల్సిందే తప్ప ఒకే బస్సులో ఉచితంగా వెళ్లే అవకాశమైతే లేదు. మొదట్లో ఈ పథకానికి సుమారు మూడు వేల నూట ఎనభై రెండు కోట్లు అవుతుందని అనుకున్నారు. కాని ఇప్పుడు అమలు చేసేటప్పుడు ఆ అంచనా పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లకు తగ్గి అంత భారం తగ్గించారంటే బహుశా ఈ సర్వీసుల్లో కోత విధించడం వల్లే అది సాధ్యమైంది. ఏపీలో గత ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో కలిపేయటం వల్ల కొంత భారం తగ్గింది. అయినా కూడా ఈ పథకానికి నిధుల కేటాయింపు, ఈ సర్వీసుల కోత మీద సందేహాలున్నాయి. ఈ ఫ్రీ బస్ వల్ల తమ బతుకుదెరువు దెబ్బతింటుందని ఆటో, టాక్సీ డ్రైవర్లు ఆందోళన పడుతున్నారు. బేసిక్గా విజయవాడ, విశాఖ లాంటి పెద్ద నగరాల్లో రోజూ సిటీ బస్సుల్లో తిరిగేవాళ్లకు, అది కొంతమంది మహిళలకు కొంత ఉపయోగం ఉండొచ్చు.
కాని అది కూడా పెద్ద ఆదాయం కాదు రోజువారీ ఖర్చుల్లో. ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీకి ఇప్పుడు అమలు చేస్తున్నదానికి అస్సలు పొంతన లేదు. పుణ్యక్షేత్రాలకు ఉచితంగా వెళ్ళొచ్చని ఆశపడిన లక్షలాది మహిళల ఆశల్ని నీరుగార్చారు. ఇదే ఈ పథకం వెనుక ఉన్న అసలు రంగు.
అంటే ఎన్నికల సమయంలో కలిగిన అంచనాలకు ఇప్పుడు వాస్తవంగా అందుతున్న ప్రయోజనాలకు మధ్య చాలా గ్యాప్ ఉంది. ముఖ్యంగా దూర ప్రయాణాలు, గుళ్ళు గోపురాలకు వెళ్లాలనుకున్న వాళ్లకు నిరాశే మిగిలింది.